Hi, hello, నమస్తే. Welcome to our channel. మనకి ప్రతి వారం చాలా సినిమాలు వస్తాయి. కానీ మెగాస్టార్ ఫ్యాన్స్ అంటే ఒక మంచి క్రేజ్ ఉంది బయట. మనం ఆ ఎవరి దగ్గరికైనా సరే మెగా ఫ్యాన్స్ అంటే వాళ్ళకంటే ఒక రేంజ్ ఉంది, వాళ్ళంటే ఒక మాస్, వాళ్ళంటే ఒక బ్రాండ్ అంటారు. కానీ మరి ఈ మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ ఒక సినిమాలో యాడ్ చేస్తే నిజంగా ఆ సినిమా మన ముందుకు వస్తే ఎలా ఉంటది? బొమ్మ దద్దరిల్లిపోదు. మరి ఆ మూవీ టీం అయితే మన పక్కన అయితే ఉన్నారు. అన్న హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్.
బాగుంది.
అన్న టైటిల్ ఏంటన్న మెగాస్టార్ గారి ఫ్యాన్స్ ఏంటది?
అవును, మేమందరూ మెగాస్టార్ ఫ్యాన్స్
మెగాస్టార్ ఫ్యాన్సే కదా!
మేము కూడా
కాబట్టి
<laughs> ఆల్మోస్ట్ అందరూ మెగాస్టార్ ఫ్యాన్సే ఉంటారు.
యువరాష్ట్రపతి. సో అందుకే ఆ టైం
అన్న మీ టైటిల్ ట్రైలర్ చూసా, చాలా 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 బాగుంది. ఏంటన్న కథ ఏంటి అసలు?
కథ వచ్చేసి ఒక చిరంజీవి గారి అభిమానికి, విలన్‌కి జరిగే మధ్యలో జరిగే ఒక స్టోరీ.
అభిమాని ఆయన మీరా?
ఇద్దరు అభిమానులే.
మొత్తం అందరూ <laughs> ఇద్దరు అభిమానులు.
కాకపోతే సిచ్యువేషన్స్ అయ్యి ఎలా ఉంటాయంటే, హీరో చిరంజీవి ఫ్యాన్, మేమందరూ కూడా చిరంజీవి సార్ ఫ్యాన్స్. సో మాకు రైవల్టీగా కాలేజ్లో ఒక గ్రూప్.
ఓకే.
సో దానికి అలా అది వేరే ట్రాక్ ఆఫ్ the జరుగుతూ ఉంటుంది. సో చిరంజీవి ఫ్యాన్ గా ఏ మంచి పనులు చేస్తారు, ఎలాగ గోల్ రీచ్ అవుతారు, లాస్ట్ కి ఏమవుతారు అన్నది ఒక సినిమా కాన్సెప్ట్ గా తీసుకుని దాన్ని తయారు చేస్తారు.
మీరు చాలా మూవీ చేశారు కదా, చిరంజీవి గారితో కూడా జై చిరంజీవ ఎలా ఉండేదన్న చిరంజీవి గారితో బాగుంది?
జై చిరంజీవి చేస్తారు. అదే ఒక డ్రీమ్ చిరంజీవి గారి. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినందుకు నాకు చాలా చాలా హ్యాపీ. ఇప్పుడు ఏ ఆర్టిస్ట్ అయినా ఫస్ట్ మనం చిరంజీవి గారిని చూడాలి, చిరంజీవి గారితో ఒక ఫోటో అన్నా తీసుకోవాలి అని ఇండస్ట్రీకి వస్తారు.
అవునండి, అవును.
అలాంటిది ఆయన పక్కనే యాక్ట్ చేసే అదృష్టం అవకాశం రావడం అనేది ఇట్స్ చాలా సో వెరీ హ్యాపీ.
అన్న మీకెలా ఉందన్న?
నేను ఆ చిరంజీవి గారితో చేయలేదండి.
చేయలేదా ఇప్పుడు?
కానీ చిరంజీవి గారు ఎప్పుడు ఇంట్లో ఉంటారు.
<laughs>
ఒకసారి ఈ టాటూలో అసలు గ్రేట్, అసలు
అన్న అన్న మీ టాటూ చూపించండి అన్న.
చిరంజీవి గారితో ఒరిజినల్ క్యారెక్టర్.
ఒరిజినల్ టాటూ కదండి ఇది?
ఒరిజినల్ టాటూ చిరంజీవి గారి.
చిరంజీవి గారితో నేను చేయలేదు కానీ చిరంజీవి గారు 24 hours 365 days నాతో ఉంటారు.
మీతోనే ఉంటారు, టాటూ వేయించుకున్నారు కదా. అన్న ఈ మూవీ గురించి ఎవరైనా మెగా ఫ్యాన్స్ ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా? అంటే ఈ టైటిల్ రిలీజ్ అవ్వగానే మన సినిమా అని ఎవరైనా సపోర్ట్ చేశారా?
ఆల్మోస్ట్ వైజాగ్ ఇక్కడ కూడా చాలా మంది ప్రతి ఏరియాస్ సపోర్ట్ చేశారు.
చాలా మంది సపోర్ట్ చేశారు. మెయిన్ బ్లడ్ బ్యాంక్ స్వామినాయుడు గారు
స్వామినాయుడు గారు ఆయన ఎక్కువ బాగా సపోర్ట్ చేశారు.
స్వామినాయుడు గారు.
అవి ఈవెన్ దో టైటిల్ విషయంలో కూడా ఆయన సపోర్ట్ ఉండడం వల్ల మాకు ఆ టైటిల్ వచ్చేసింది. లేదంటే ఆ టైటిల్ మాకు హీరో.
అవును, అది పెట్టినారు కూడా, ఎందు గురించి సినిమాలో ఏముందని. సినిమాలో చూస్తే కొన్ని ఫైట్స్ ఉన్నాయి, ఏంటన్నా?
ఆల్మోస్ట్ ఒక 8 ఫైట్స్ ఉన్నాయండి. 8 ఫైట్స్ ఉన్నాయి, 5 సాంగ్స్ ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
అంటే అన్నీ ఉంటాయి. అంటే యాక్షన్, సెంటిమెంట్, టోటల్ ఓవరాల్ ఒక ఫీల్ గుడ్ మూవీ అనుకోవచ్చు. ఒక Friendship ఉంటుంది, రివెంజ్ ఉంటుంది, మదర్ సెంటిమెంట్ ఉంటుంది, అలాగా ఆ ఫ్యాన్స్ సంబంధించిన ఫీల్ అవుట్ ఉంటుంది.
Full meals.
గొడవలు ఉంటాయన్నా మెయిన్ అవే కదా.
గొడవలు ఉంటేనే కదా మెగాస్టార్ ఫ్యాన్స్ అంటే కాలేజెస్ లో.
అవును.
అంటే చిరంజీవి సార్ గురించి ఎవరు ఒక మాట అన్నా కానీ మనం తట్టుకోలేదు కాలేజ్ ఆ టైంలో కూడా.
అవునన్నా.
సో ఆ ఫీల్ అంతా చాలా బాగా వర్క్ వచ్చేస్తుంది.
చూస్తే రామ్ చరణ్ గారి గురించి ఏం చెప్తారు మీరు?
అది రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అని
ఇంకో సినిమా తీసి అప్పుడు దాని గురించి చెప్పాలి.
అది కూడా తీసేస్తారా?
ఇది ఓన్లీ చిరంజీవి సార్.
ఓన్లీ చిరంజీవి గారిది. అన్న, అసలు మీ మూవీ కాన్సెప్ట్ ఏంటన్న?
డైరెక్ట్ గా ఆయనే చెప్పాలి.
కాన్సెప్ట్ ఏం లేదు బ్రో. ఒక పర్సన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏదైనా చెయ్యొచ్చు, ఏదైనా చెయ్యాలి అన్నది మేము యూత్కి ఇస్తున్న మెసేజ్.
హ్మ్.
సో నేను చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన పేరు పెట్టుకొని ఆయన తాలూకా కొన్ని క్లిప్పింగ్స్ అని అవన్నీ ఇవన్నీ తీసుకుని ఓవరాల్గా సినిమా ఖైదీతో స్టార్ట్ అవుతుంది. సినిమా ఖైదీ 150తో క్లోజ్ అవుతుంది. ఈ స్పాన్ ఆఫ్ ఈ పీరియడ్లో ఏవైతే చిరంజీవి గారి హైలైట్ సినిమాలు ఉంటాయో దాని తాలూకా ఆర్ఆర్ బ్యాక్గ్రౌండ్స్ కానీ, లేదా చిన్న చిన్న సాంగ్స్ కానీ, లేదా పోస్టర్స్ కానీ, లేదా డైలాగ్స్ కానీ అట్లా అలా వెళ్తూ మొత్తం సినిమా అంతా చిరంజీవి గారు లేకుండా ఏ స్క్రీను కనిపించదు.
అన్న. ఇప్పుడు చాలా మంది హీరోలు ఉన్నారు బయట. కానీ ఈయన్నే ఎందుకు తీసుకున్నారు మీరు?
కాలేజ్ అనేటప్పటికి ఒక సై ఫీల్ వస్తుంది. ఇప్పుడు కూడా ఎగ్జాంపుల్ మీరు ఏం చదువుకున్నారో నాకు తెలియదు. మీరు కాలేజ్ డేస్లో సై మూవీ చూసిన, మీరు సై మూవీ చూసారుగా, నేను అదే ఎఫెక్ట్ మీ కాలేజ్లో కూడా ఉంటుందిగా.
అవునండి. చూసాం. అవును. షూర్ అది.
సో నా కాలేజ్ ఈ సినిమాలో కాలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. సో ఆ కాలేజ్ స్టూడెంట్ ప్లేస్లో ఆల్రెడీ నోటెడ్ పర్సన్, అలాగే ఇప్పటికీ కూడా సై సినిమాని తలుచుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో అందుకోసం నేను తనని చూస్ చేసుకున్నాను. వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, స్టోరీ చెప్పాను, ఇమీడియట్గా డార్లింగ్ చేసేద్దాం అన్నారు. ఇమీడియట్గా వచ్చారు, చాలా సపోర్ట్ చేశారు.
మొదలు పెట్టేసారు.
దట్టు ఇంకొకటి ఏం చెప్పాలి అంటే ఇందులో ఒక సాంగ్, సాడ్ సాంగ్ ఉంటుంది.
అన్న.
ఆ షూట్ మొత్తం కూడా 42 డిగ్రీస్ ఎండలో, వైజాగ్లో 42 డిగ్రీస్ ఉంది ఎండ.
హ్మ్.
ఆ ఎండలో ఆ సాడ్ సాంగ్ ఈయన చాలా అంటే చాలా, ఈయన మన హీరో కూడా అసలు యాక్చువల్గా వీళ్ళు నాకు తెలిసి అంటే సినిమా కోసం కష్టపడ్డారు అన్నది సెకండరీ, చెప్పులు లేకుండా అంత ఎండలో అట్లీస్ట్ వాటర్ కూడా ఫెసిలిటీ లేదు మాకు.
అన్న. ఆ!
అయినా సరే షూట్ జరుగుతుంది. సాంగ్ అంటే మీకు తెలియదు కాదు, 2 డేస్ అట్లా జరుగుతుంటుంది.
అవునండి.
ఆ 2 డేస్ కూడా మాకు ఆల్మోస్ట్ అక్కడ 1 వీక్ అక్కడ అదే టెంపరేచర్తో ఎండ ఉంది. అయినా అదేం పట్టించుకోకుండా నా కోసం చాలా అంటే చాలా.
చాలా హార్డ్ వర్క్ అది.
నేను ఈ సినిమా పరంగా అయితే నేను అన్నకి ఎక్కువ thanks చెప్పుకోవాలి.
హ్మ్.
అది thanks అనేది చాలా చిన్న పదం, నాకు ఇస్తారండి టేక్స్, ఆయన ఏం తీసుకోరు.
టేక్స్ ఏమైనా తీసుకున్నారన్న ఆయన? మీకిస్తారా?
ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్గా ఇంకా ఆయనతో టేక్స్తో పని లేదు.
అంటే ఆ! హ్మ్. అన్న, చూస్తే మీరు ఎంతో మంది స్టార్లతో వర్క్ చేశారు కదా! ఎంతో మంది పెద్ద పెద్ద డైరెక్టర్ల దగ్గర కూడా వర్క్ చేశారు. కానీ ఏంటి ఎలా అనిపించిందన్న మీకు ఈ మూవీ?
అంటే పెద్ద డైరెక్టర్ చిన్న డైరెక్టర్ అన్నది ఫీల్ ఉండదు. కంటెంట్ అంటే తీసుకున్న సబ్జెక్టు తను ఎలా ప్రజెంట్ చేస్తున్నారు. ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ ఉంటుంది, ఒక ఆర్టిస్ట్ ఒక్కోలా ప్రజెంట్ చేస్తారు.
అవును.
సో తన వే ఆఫ్ స్టైల్లో ఆ క్యారెక్టర్ తగ్గట్టు డెఫినెట్ గా అది ప్రజెంట్ చేస్తారు.
కానీ ఈ సినిమాలో మీది ఒక చిన్న లవ్ సీన్ ఉంది కదా! నిజంగా మీరు ముద్దు పెట్టారా?
అవును, ఎక్కడ పెట్టేస్తారు, అక్కడ దాకా తీసుకెళ్ళి పాత
ఇంకా పెట్టలేదా? సస్పెండ్ చేసారు.
డైరెక్టర్ కట్ట
సినిమాలో కట్టని చెప్తారు అంతే.
అవునా?
వీళ్ళు వద్దులే పెట్టేవారు బ్రో మనల్ని.
ఆహా!
మనం ఏదో ఎక్సైట్ అయిపోయి మనం అర్జున్ రెడ్డి సినిమా చూసి, యానిమల్ సినిమా చూసి మనం ఏదో ఫీల్ అవుతాం, అమ్మాయి ఈ వేళ కనీసం గీతాంజలి సినిమా లాగా కనీసం 15 మినిట్స్ లో కిస్ సీన్
పెట్టొచ్చేమని ఒక సీన్ ఉంటది.
లిప్ లాక్ ఉంటది.
ఉంటది ఏమో అని మనం ప్రిపేర్ అయ్యి వెళ్తాం. వీళ్ళు దగ్గరికి వస్తారు, ఆపే కట్టని చెప్తారు.
కట్ అంటారా? ఇప్పుడు
ఇలా మనం మన డ్రీమ్ ఫుల్ఫిల్ చేయనివారు వీళ్ళు.
అన్న చెయ్యొచ్చు కదన్నా పాపం.
నెక్స్ట్ పిక్చర్లో కంపల్సరీ.
నెక్స్టా? అహా! అంటే నేను చూసాను ట్రైలర్. నేను ఆ సీనే చూసా.
అయితే మోస్ట్లీ మీకు కూడా ఆ ఎఫెక్ట్స్ ఏ ఉన్నాయేమో, లవ్ సీన్స్.
అన్న కాదన్న, మా ఎఫెక్ట్ కాదన్న. అందులో అన్న ఎక్స్‌ప్రెషన్స్ మామూలుగా ఇవ్వలా. జస్ట్ ఓన్లీ 2-5 సెకండ్స్ ఇచ్చారు. అదే పెట్టారు లేదని అడిగాను.
ఎక్కడ అదే చెప్తుంది కదా, ఫీల్ అయి పెట్టేద్దామని కట్టంటారు బ్రో. ఇంకంతే ఆ ఫీలింగ్ అలాగే చచ్చిపోయింది ఫీలింగ్ అసలు చచ్చిపోతారు.
మొత్తం ఆసంతా పోద్ది. సరే. ఆ! అన్న మూవీలో కాలేజ్ సీన్స్ ఉన్నాయి కదా! ఎలా ఉంటుంది?
బాగుంది కాలేజ్. ఇప్పుడు సై సినిమాలో మీరు ఎంజాయ్ చేసినట్టు అంటే ఆ స్పాన్ ఆఫ్ ఇది ఉండదు, కానీ ఇక్కడ అంటే ఎంతవరకు రైవల్రీ, ఆ గొడవలు, చిన్న చిన్న ఫ్యాన్స్ మధ్య.
హ్మ్.
సో మనం ఎంత చిరంజీవి సార్ని కాలేజ్ టైంలో ఎంత అంటే మనం కాలర్ ఎగరేసుకుని ఆయన డ్రెస్సెస్ కానీ అవి కానీ ఫాలో చేస్తూ ఆయన సినిమా చూసి వచ్చి ఆయన డైలాగ్స్ చెప్తూ ఫ్రెండ్స్ తో.
అవునన్న.
సో ఇలాగా అంతా చాలా బాగుంది. ఎందుకు నిన్న బాబా కాలేజ్ అని వైజాగ్ లో కాలేజ్కి వెళ్ళాం.
అన్న.
సో అక్కడ ఫ్యాన్స్ అసలు ఉన్నారు. చిరంజీవి సార్ సై ఈ రెండు కాంబినేషన్ కూడా అసలు వాళ్ళు బెంచెస్ మీద సీట్స్ లో కూర్చోబెట్టడం కూడా కష్టం అవుతుంది. ఆ రేంజ్ లో ఎంజాయ్ చేశారు సీరియస్ సాంగ్ చూసి.
ఆ! ఇందులో
సాంగ్స్కి అయితే చాలా అంటే చాలా ఇదవుతుంది.
ఐటెమ్ సాంగ్ కూడా ఉన్నట్టుంది.
ఐటమ్ సాంగ్ ఉంది, చిరంజీవి గారి మీద 2 సాంగ్స్ ఉన్నాయి, ఒక డ్యూయట్ సాంగ్ ఉంది, ఒక సాడ్ సాంగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
కిస్ సీన్స్, ఐటమ్ సాంగ్స్ ఎక్కువ చూసేటట్టున్నావు నాకు తెలిసి.
అన్న కాదన్న. అన్న ఇప్పుడు అన్న నేనే కాదన్నప్పుడు ఎవరైనా సరే అదే చూస్తారన్న.
నీ ఎక్సైట్మెంట్ ఓకే,
ఓకే. చిరంజీవి గారు
అంటే మీ ద్వారా జనాలకు కూడా మీరు అయ్యే చూడండి, అయ్యి ఉంటేనే చూడండి అని చెప్తున్నారండి.
అన్న అయ్యుంటేనే కాదన్న. ఇప్పుడు అన్నే ఉన్నాడన్న. అన్న ఏమన్నారు చెప్పండి. దగ్గరికి తీసుకెళ్తారు బ్రో, కట్ చేసేస్తారు. అదే 'అర్జున్ రెడ్డి' యానిమల్ టైప్ అయితే చాలా బాగుంటదని చెప్పారు కదా!
అందరూ కోరుకుంటారు ఆర్టిస్ట్ అంటే. అలాంటి ఇప్పుడు అన్ని చేస్తున్నాం లైఫ్ లో, అన్ని రకరకాల వేరియేషన్, కనీసం రొమాన్స్ అన్ని చేసి పెడతా కదా
అవునా?
బయట అదే చేసి
అంటారు.
ఆ!
సినిమాలోనే అదే చేస్తారు.
అదే అదే ఏంటన్నా కొంచెం అలరించాలి కదన్నా. ఆ!
లేదు, జస్ట్ జోకింగ్. కానీ నిజంగా ఆ ఫీల్ ఆఫ్ డెప్త్ అనేది ఆ సినిమా వల్గారిటీ ఉండదు ఎక్కడ కూడా.
అన్న.
అంటే it's healthy family. ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉన్నామంటే మన పేరెంట్స్ కూడా తీసుకువెళ్ళొచ్చు. అంటే ఎవరైనా చూడదగ్గ సినిమా, ఎందుకంటే నో వల్గారిటీ, ఎక్కడ కూడా వల్గారిటీ ఏముండదు, క్లీన్ అండ్ క్లియర్.
అవునన్న. అన్న
యాక్చువల్గా పిక్నిక్ సీజన్ ఎప్పుడు వచ్చింది కానీ మాకు ఒక 5-6 మంత్స్ బిఫోర్ మా సీజన్ అంతా నడిచేసింది. ఒక పిక్నిక్ ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ అంతా పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుందో అట్లా.
మూవీనే మొత్తం. ఎక్కడ చేస్తారన్న షూట్ అంతా?
ఎవరికి ఈగోస్ లేవు. వైజాగ్ ఆల్మోస్ట్ 60% వైజాగ్, తర్వాత తుని, యలమంచిలి, ఆ సరౌండింగ్,
వైజాగ్. హ్మ్. తుని యలమంచిలి మా ఊరు. ఆ!
కోటనందూరు.
ఆ! ఓకే. అన్న చిరంజీవి గారు ఇప్పటికి ఎన్నో మంచి మంచి పనులు చేశారు. ఆయనలో మీకు ఇన్‌స్పిరేషన్ ఏంటన్న? కరెక్ట్‌గా ఓన్లీ ఆయన టైటిలే ఎందుకు పెట్టాలనిపించింది మీకు?
బ్రదర్ నేను ఖైదీ నెంబర్ 786 అనే మూవీతో నాకు ఊహ తెలిసి అది సినిమా.
ఆ! ఓకే అన్న.
అక్కడి నుంచి నేను ఆల్మోస్ట్ చిరంజీవి గారిని ఫాలో అవుతూ, ఇది అందరూ చెప్పే మాటే, నేను కూడా అదే చెప్తున్నా, ఫాలో అవుతూ చూస్తూ పెరుగుతూ వచ్చా.
హ్మ్.
నేను బేసికలీ డాన్స్ మాస్టర్ని వైజాగ్లో.
ఓకే అన్న. హ్మ్.
22 ఇయర్స్గా నేను డాన్స్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను, స్టిల్ ఇప్పటికీ వర్క్ చేస్తున్నాను. అట్లాగే కొన్ని సినిమాలకు కూడా చేశాను, అలాగే ఫైట్ మాస్టర్గా కూడా చేశాను, యాక్టర్గా కూడా కొన్ని చేశాను. ఇవన్నీ కూడా నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకునే చేశాను.
హ్మ్.
సో దీనికి డైరెక్షన్గా ఫస్ట్ డెబ్యూ స్టార్ట్ చేసుకున్నాను. అంటే యాక్టింగ్ స్కిల్స్ నాది నేను ప్రొజెక్ట్ చేసుకోవడం కోసం నేను చేసుకున్నాను.
అవును.
అంటే ఆయన దగ్గర లైక్ ఒక ఏకలవ్య శిష్యుడిలాగా, ఆయన నాకు ద్రోణాచార్యుడిలాగా, నేను ఆయన్ని చూసే ప్రతిదీ నేర్చుకున్నాను.
అన్న మీరేం చెప్తారు మెగాస్టార్ చిరంజీవి గారిని? ఈయనకంటే మీరైతే దగ్గర నుంచి చూసారు, వర్క్ చేశారు.
ఆయన అంటూ వర్క్ చేయడం వండర్. నిజంగా ఆయన చూస్తే మనం ఇన్ని మాటలు రావు.
అవునండి.
చిరంజీవి సార్ లేడు కాబట్టి మనం ఇన్ని మాట్లాడుతున్నాం. ఆయన ఎదురుగా ఉంటే ఆ ఎక్సైట్మెంట్, నిజంగా చెప్తున్నా, ఆ ఎక్సైట్మెంట్ అంతా ఎలా ఉంటుందంటే మనం బ్లింక్ కూడా చేయము, కళ్ళు ఆ ఎక్సైట్మెంట్ తో చూస్తూ ఉంటాం.
<chuckles> ఇంకెలా ఉండేవాడు. అవునండి.
గ్రేట్ పర్సన్. ఆర్టిస్టులు అంటే ఎంత కేర్ తీసుకుంటారు అంటే ఆయన చూపించే ప్రేమ మనకి అంత మనం మర్చిపోలేము. అందుకే చిరంజీవి సార్తో ఒక్కసారి వర్క్ చేయాలని చెప్పి ఎవ్రీ ఆర్టిస్ట్ కోరుకుంటారు.
ఓకే. అన్న ఓవరాల్‌గా మెగా స్టార్ ఫ్యాన్స్ ఏం చెప్తారు ఆడియన్స్‌కి?
మెగాస్టార్ ఫ్యాన్సే కాదు, ప్రతి ఒక్క హీరో తాలూకా ఫ్యాన్స్ కూడా ఈ సినిమాని వచ్చి చూసి హ్యాపీగా మంచి సినిమా చూసాంరా అని ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యి బయటకు వెళ్తారు.
ఓకే. మీరేం చెప్తారన్న?
ఆల్రెడీ మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఈ సినిమా చేసాం.
హ్మ్.
మెగాస్టార్ ఫ్యాన్స్ తో పాటు అందరూ కూడా ఈ సినిమా చూడాలి. ఆల్రెడీ సినిమా చేసేసాం కాబట్టి తప్పకుండా ఒకసారి వీళ్ళు ఏం చేశారన్నది చూడండి. ప్లస్ సినిమా బాగుందనుకో మనం మెచ్చుకోవడానికి చూడండి, సినిమా బాగాలేదనుకో అరే ఎందుకు వీళ్ళు ఇలా తీశారని తిట్టుకోవడం కోసం ఒక్కసారి ప్లీజ్ థియేటర్కి వచ్చి చూడండి.
ఒకసారి చూడండి ప్లీజ్.
హలో గైస్, చూసారు కదా! మన మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరూ కలిపి ఒక సినిమా అయితే తీశారు. మరి మీరు మెగాస్టార్ గారి ఫ్యానే, నేను మెగాస్టార్ గారి ఫ్యానే. మరి అందరం కలిపి ఈ నెల 29వ తారీఖున థియేటర్‌కి అయితే పరిగెట్టుకుని వెళ్ళిపోదాం. ఈ సినిమా అయితే తెలంగాణ ఆంధ్రాలో కూడా రిలీజ్ అవుతుంది. మరి మీరు కూడా మెగాస్టార్ గారి ఫ్యాన్ అయితే మాత్రం తప్పకుండా వచ్చి. Thank you అన్న.
Thank you.
Thank you so much.